ఆళ్లగడ్డ దొర్నిపాడు మండల డబ్ల్యూ గోవిందన్నెలో మూల పెద్దమ్మ దేవరలో గుండా దీపం వెలిగిస్తూ కళ్ళు తిరుగుతున్న కట్టి సంకల్పంతో అమ్మవారికి దీపం సమర్పించి స్పృహ కోల్పోయిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ హాస్పిటల్కి తరలించారు. విద్యార్థుల ప్రతిభను ఉత్తమ పురస్కారాలు విద్యార్థులు ప్రోత్సహించేందుకు షైనింగ్ స్టార్స్ అవార్డులు నూట ఎనభై రెండు మంది టెన్త్ విద్యార్థులకి, ముప్పై ఐదు మంది ఇంటర్ విద్యార్థులకి షైనింగ్ స్టార్స్ అవార్డులు అందజేసిన జిల్లా కలెక్టర్ రాజకుమారి. నంద్యాల జిల్లా కేంద్రంలో పొగాకు కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయండి. మార్క్ఫెడ్ ద్వారా రైతుల పొగాకుని ప్రభుత్వమే కొనుగోలు చేయాలి. కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేశారు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నాయకులు. నంద్యాల జిల్లా ప్రజా సమస్యలను నాణ్యతతో పరిష్కరించండి. యోగాంధ్ర నమోదు ప్రక్రియను త్వరితగతిన పూర్తి చేయండి. ప్రజల నుండి రెండు వందల ఐదు దరఖాస్తులు జాయింట్ కలెక్టర్ సి విష్ణుచరణ్. నంద్యాలలో వాన దంచుకొట్టింది. భారీ ఈదురుగాలులు, ఉరుములు, రహదారులు జలమయం అవస్థలు పడుతున్న ప్రజానికం. ఇప్పుడే ఇలా ఉంటే రాబోయేది ఎలా ఉంటుందని పట్టించుకోని అధికారులు. నంద్యాల ప్రజా పరిష్కార వేదికలో జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఆర్జీదారుల కొరకు ఉచిత మెడికల్ క్యాంప్, ఆర్జీదారులకి బీపీ, షుగర్ మందుల పంపిణీ చేశారు జిల్లా వైద్య అధికారులు. నంద్యాల పట్టణంలో ట్రాఫిక్ కి అంతరాయం కలిగిస్తున్న వ్యాపారస్తులకి, వాహనదారులకి, ఫుట్పాత్ ఆక్రమించి వ్యాపారం చేస్తున్న వ్యాపారస్తులకి హెచ్చరికలు జారీ చేస్తూ అవగాహన కల్పించారు one town C I Sudhakar Reddy. Visakha steel ప్లాంట్పై ప్రైవేటీకరణ ఆపాలి, తొలగించిన కార్మికుల్ని తిరిగి విధుల్లోకి తీసుకోవాలని కోరుతూ నంద్యాల గాంధీ చౌక్లో నిరసన వ్యక్తం చేశారు సీఐటియు, ఏఐటియుసి నాయకులు. మా పోరాటం ఆగదని వెల్లడించారు. ఆళ్లగడ్డ దొర్నిపాడు మండలం డబ్ల్యూ గోవిందనిలో మూల పెద్దమ్మ దేవరలో గండదీపం స్పృహ తప్పి పడిపోయిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియను హాస్పిటల్లో పరామర్శించారు మంత్రి ఎన్ఎండి ఫరూక్. యోగా ద్వారా శరీరం, మనస్సు ఏకీకృతం చేసే సంపూర్ణ వ్యాయామం. మున్సిపాలిటీ కార్యాలయంలో యోగా అవగాహన ర్యాలీని ప్రారంభించారు జాయింట్ కలెక్టర్ సి విష్ణుచరణ్. కరోనా సందర్భంగా రద్దు చేసిన ప్యాసింజర్ ఎక్స్ప్రెస్ రైళ్లను తక్షణమే పునరుద్ధరించాలి. నంద్యాల రైల్వే స్టేషన్ వద్ద సీపీఐ నాయకులు ధర్నా. వారిని అడ్డుకున్న పోలీసులు ఇంతటితో మహాద్యమం ఆగేది లేదన్నారు నాయకులు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా ప్రైవేట్ విద్యా సంస్థల తల్లిదండ్రుల నుండి అధిక ఫీజుల వసూలు యాజమాన్యంపై చర్యలు తీసుకోండి, జిల్లా జాయింట్ కలెక్టర్ కి వినతి. అధ్యక్షుడు రమేష్ ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పదకొండు సంవత్సరాలు కేంద్రాన్ని విజయవంతంగా పరిపాలించినందుకు మోదీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు జిల్లా అధ్యక్షుడు అభివృద్ధి మధు, బీజేపీ నాయకులు.